నాయుడుపేట MB News. చదువుతో పాటు వ్యవసాయం అంటే నాకు ఇష్టం అంటున్న పనబాక భూలక్ష్మి 4 డిగ్రీలు చేసి B Com computers, MSc computers, B.Ed, LLB పూర్తి చేసి నెల్లూరు జిల్లా టిడిపి మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్న పనబాక భూలక్ష్మి ఈరోజు తన సొంత బిరదవాడ గ్రామం వారి సొంత వ్యవసాయ భూముల్లో వ్యవసాయ కూలీలతో కలిసి నారుకట్లు మోసి వారితో కలిసి నారువేత వేసి వ్యవసాయ రైతులకు సంఘీభావం తెలియపరచడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎక్కువ వ్యవసాయంపై ఆధారపడి పంటలు పండిస్తున్న రైతులు చిరుధాన్యాన్ని పండించి సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని, అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి వ్యవసాయ వృద్ధి చెందాలని కోరడమైనది. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ రైతులకు అండగా ఉండి సబ్సిడీ ద్వారా ఎరువులు, విత్తనాలను అందించడం జరుగుతుందని, అలాగే వ్యవసాయ అభివృద్ధికి వెన్నంటి ఉండి అభివృద్ధి బాటలో నడిపించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఆమె చెప్పడం జరిగింది.